హాయ్, నమస్తే అండి. నేను మీ షేక్. నబి రసూల్. తొమ్మిది వందల సంవత్సరాల ఆయుర్వేదం చేస్తూ వస్తున్న కుటుంబం నుంచి వస్తున్న మీ సేవకుని, మీ రసూల్ గురూజీని. ఈ మధ్య చాలామంది ఈ మూలికా వైద్యం వైపు మక్కువ చూపిస్తున్నారు. ఇక రానున్న తరాల వారికి నూటికి తొంభై శాతం ఎటువంటి వైరస్లు ఉండవు. దేనికంటే అమ్మలాంటి ఆయుర్వేదాన్ని ఈరోజు మీరు చాలా ఇష్టంగా తీసుకుంటున్నారు. ఈరోజు సబ్జెక్ట్, మనిషికి పక్షవాతం ఎట్లా వస్తుంది, రావడానికి శరీరంలో మెకానిజం ఏది దెబ్బతింటుంది, అసలు బాడీ మెకానిజం అంటే ఏంది, వాతమా, పిత్తమా, కఫమా, లేదా ఈ షట్చక్రాల, అసలు దేనివల్ల మనిషికి పక్షవాతం వస్తుంది, వచ్చిన తర్వాత ఏ విధం, రాకముందు వారి శరీరం మెకానిజం ఏ విధంగా ఉంటుంది, ఆ చక్కటి ఈ అమ్మ లాంటి ఆయుర్వేదాన్ని గురించి మీకు చెప్పడానికి మీ ముందుకు వచ్చాను, మీ రసూల్ గురూజీని. ఫస్ట్ ఆఫ్ ఆల్, కాలి బొటనవేలు నుంచి బొడ్డు వరకు మనం మాట్లాడినామంటే వాతము. ఈ వాతం ఎందుకు పెరుగుతుంది మనిషికి, ఈ వాత లక్షణాలు ఏంటి, అసలు ఈ వాతం అంత ఎట్లా వస్తుంది, దీని ఆకారం ఏంటి, ఇది రావడానికి మానవాళి తీసుకున్న ఆహారాల హద్దులు దాటిపోతున్నాయి, అవి ఏమి తీసుకుంటే ఈ విధంగా మీకు పక్షవాతం వస్తుంది, వాతం పెరుగుతుందనే సబ్జెక్ట్ మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు మనిషి మూడు నెలలకు ఒకసారి మస విసర్జన చేయక వాతం పెరుగుతుంది. ఆ తర్వాత ఇష్టారాజ్యంగా తింటూ ఉంటారు. ఆహారానికి ఆహారానికి కనీసం నాలుగు గంటలు లేదా మూడు గంటల వ్యవధి. మూడవది, వేడివేడి ఆహారాన్ని తీసుకుంటాం, కాలే కాలే ఆహారం. ఆ పొగలు వచ్చే బిర్యానీలు, ఆ పొగలు వచ్చే బజ్జీలు, కబాబులు ఇలా తీసుకోకూడదు. ఇక ఏ విధంగా రక్తం చిక్కబడుతూ వస్తుందో మనిషికి అర్ధరాత్రులు ఈ పిక్కలు పట్టేస్తాయి. ఈ తొడలు, ఈ మోకాళ్ళ కింద బ్యాక్ సైడ్ ఈ పిక్కలు అలాగే పట్టేస్తాయి. అర్ధరాత్రులు లేచి ఏదో అయిందని గాబరా పడుతుంటారు. ఈ పక్షవాతానికి వచ్చే సూచనలు ఇవన్నీ. వాతం పెరిగిన తర్వాత ఈ లక్షణాలు ఒక్కటొక్కటి వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఎప్పుడైతే ఈ పిక్కలు పట్టేస్తాయో ఇక అక్కడి నుంచి మోకాళ్ళ నొప్పులు, దావ నడవలేము, తింటానే పొట్ట ఊదడం, మాట్లాడితే గస్స అక్కడ పట్టుకుంటూ ఉంటుంది ఎప్పుడప్పుడు. ఎప్పుడైతే ఈ వాతం పిత్తంలో చేరిందో కాస్త గుండెకు కాస్త వేగం పెరుగుతుంది.
హార్ట్ పల్స్ పెరుగుతుంది లేదా హార్ట్ పల్స్ తగ్గిపోతుంది. ఇక్కడ ఈ వాతం పిత్తంలో ప్రవేశించింది తినే ఆహారాలు బట్టి. ఎప్పుడైతే ఈ వాతం పిత్తంలో ప్రవేశం చేసిందో రక్తం చిక్కపడి ఈ గుండె కవాటకాల్లో రెండు కవాటకాల్లో రక్తం రావడం, రెండు కవాటకాల్లో రక్తం బాడీలోకి వెళ్ళడం, ఈ విధంగా జరిగిన తర్వాత బ్లడ్ స్లో, అందులో కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, రక్తం చిక్కబడి కొందరికి కిడ్నీలు పోతాయి. ఈ వాతం పిత్తంలోకి వచ్చే వ్యాధుల గురించి మీకు తెలియజేస్తున్నా. ఎప్పుడైతే ఈ రక్తం చిక్కబడుతుందో గుండె వేగం స్లో అయిపోతుంది, గస్స. ఎప్పుడైతే గుండె కవాటకాల్లో రక్తం వెళ్ళడం లేట్ స్లో అవుతుందో ఊపిరితిత్తులు బలంగా గాలి తీసుకుంటాం, మోషన్స్ సరిగ్గా రాదు, తిన్నది అరగదు, పుల్లని తేపులు, గ్యాస్ ట్రబుల్ సమస్యలు. ఈ వాతం పిత్తంలో చేరిన తర్వాత ఇక టెన్షన్లు మొదలై బాడీలో ఐరన్ తగ్గిపోయి కాల్షియం తగ్గిపోయి కఫంలోకి చేరుతుంది, అంటే శ్లేషం తలకి. ఎప్పుడు ఈ వాతము పిత్తము రెండు కలిసి కఫంలోకి చేరుతాయో అప్పుడు మీకు కంటి చూపు తగ్గుతుంది, ముఖ వక్షస్సు కోల్పోతుంది, బాడీలో ఐరన్ కాల్షియం తగ్గిపోతుంది. ఇంక ఈ రెండు ఎప్పుడైతే తగ్గాయో శరీరం అతలాకుతలమై వెంటనే బీపీ రైజ్, బీపీ రైజ్ అయ్యి రైజ్ అయ్యి రైజ్ అయ్యి రైజ్ అయ్యి paralysis, పక్షవాతం ఆ విధంగా వస్తుంది. ఇంకా ఈ వాతం పిత్తంలో చేరిన తర్వాత కిడ్నీ ప్రాబ్లం రావడము, లివర్ ప్రాబ్లం రావడము, పెద్దపేగు ప్రాబ్లం రావడము, మోషన్ సరిగ్గా కాకపోవడము, కిడ్నీ క్రియాటిన్ పెరగడము, ఈ రోగాలన్నిటికీ మూల స్తంభమే వాతము. దీన్ని అదుపులో పెట్టుకోవాలంటే తరచూ ఆకుకూరలు తిని మల విసర్జన సరిగ్గా చేసుకుంటే ఈ వాతం మీ దరికి చేరదు. ఇక పక్షవాతం వచ్చేసా. ఇక పక్షవాతం వచ్చేసిన తర్వాత ఎన్నో దాని ఆటలు, మూతి వంకర పోవడము, కాళ్ళు చేతులు పడిపోవడము, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ కావడము, స్పర్శనాడి పని చేయకుండా పోవడము. ఈ రెండు మెదడుల నుంచి మధ్య భాగంలో ఈ స్పర్శనాడి ఉంటుంది. ఎక్కడైతే బ్రెయిన్లో క్లాట్ అవుతుందో ఆ ప్రాంతం ఎక్కడెక్కడికి ఆ నరానికి కనెక్షన్ ఉంటుందో ఆ భాగం అంతా పని చెయ్యదు. ఇంకా అర్ధరాత్రిలో ఇంకా కర్ణాటక అంతా, ఇంకా హైదరాబాద్లో కొన్ని కొన్ని ఏరియాలు కార్లు తీసుకొని పక్షవాతం వచ్చి డబ్బులు ఉన్నాయో లేవో వేళ్ళకు వేళ్ళు తగలబెడుతున్నారు. కానీ తీసుకున్నవాడు బాగుంటున్నాడు, పేషెంట్ మంచంలోనే ఉంటున్నాడు. ఎస్, ఇక చింతించే అవసరము లేదు. ప్రకృతి మాత ప్రసాదించే ఎన్నో వందల వందల వేల మూలికలు ఉన్నాయి ఈ ప్రకృతిలో. వాటి తెలిసిన అనుభవం గల వైద్యులు మేము చెప్తున్నాను. ఇంకన్నా మారి చక్కటి అమ్మలాంటి ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్లారంటే ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు. వీటి కోసం మనం ఏం చేయాలా? కొండలెక్కి మనం కష్టపడే పని లేదు. ప్రకృతిలో దాగి ఉన్న ఎన్నో మూలికలలో ఒక్కటైనది ఈ తెల్లవాయిటాకు. ప్రపంచవ్యాప్తంగా ఉంది ఇది. మన భారతదేశంలో కాదు, బయట దేశాల్లో కూడా ఈ అద్భుతమైన మూలిక లభిస్తుంది. ఇదే వీడియో నా సొంత ఛానల్లో చెప్పానండి, అనువంశిక ఆయుర్వేద అనే ఛానల్లో ఒక్కొక్క గంటలో రిజల్ట్ వచ్చింది. పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా వారు కామెంట్లు కానీ చేశారు. వీటిని మనం ఎలా వాడాలా, ఎలా తయారు చేసుకోవాలా, ఇది ఎన్ని రోజులు వాడాలా, ఎప్పుడు వాడాలా, ఎంత వయసు వాళ్ళు ఎంత వాడాలా, ఈ వీడియోలో నేను ఈ యొక్క కషాయాన్ని, ఈ యొక్క చూర్ణాన్ని మర్దన చేసి ఇందులో ఏమి ఇంగ్రీడియంట్స్ కలపాలా నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా, ఇది తెల్ల వాయిటాకు. వీటిలో పసుపు పూలు పూసేది కూడా ఉంది. చూసారా, అభయం, ఈ ఐదు ఆకులు, ఇది స్వచ్ఛమైన తెల్ల వాయిటాకు. ఈ ఆకుని ఏం చేయాలా, ఇలా తీసుకొని ఇలా ఆకులు ఇలా కొన్ని ఆకులు తీసుకొని చూసారా ఇలా కల్వంలో వేద్దాం. ఆ తర్వాత మనం ఏం చేయాలా, ఈ ఎల్లిపాయలని ఇలా ఇదిగో ఒక మూడు అందులో వేసేద్దాం. వీటిలోకి ఒక ఐదు గింజలు పెప్పర్, అంతే. ఇలా ఇందులో వేసి ప్రకృతిగా లభించే మూలికల్లో దీనికి మించింది ఇంకొకటి లేదు పక్షవాతానికి. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి వస్తువు అంటే కల్వం లేకపోతే ఏ బండరాయితోనో హ్యామర్తోనో దీన్ని మీరు మర్దన చేయొచ్చు. ఇలా మొత్తం కలిసిపోవాలి.
అంతే. వీటిని ఈ విధంగా తీసుకొని, ఇది ఒక పూట డోసు ఇప్పుడు నేను తయారు చేసింది. రోజుకి రెండు పూటలు ఏ స్థాయిలో పక్షవాతం ఉన్నా సరే ఉదయం నిద్ర లేవగానే ముఖము కడిగిన తర్వాత, రాత్రి భోజనం చేసిన తర్వాత ఇది ప్రాచీన భాషలో గచ్చకాయ పరిమాణం. ఈ ప్రాచీనంగా కొలమానాలు గచ్చ పరిమాణం, కందిపప్పు పరిమాణం, పెసరపు పరిమాణం, ఈ పరిమాణాలు ఉంటాయండి. ఇది ఒక డోస్. చూశారా? ఇలా తయారు చేసుకున్న తెల్ల వాయిటాకు, ఐదు మిరియాలు, మూడు ఎల్లిపాయ రెబ్బలు. దీన్ని ఏం చేయాలి మనం? అలా గ్లాసులో వేసేయాలి. వేసి గోరువెచ్చని నీళ్ళు ఒక అర్ధ గ్లాస్ వీటిని కలపాల. పక్షవాతం వచ్చిన వెంటనే ఇలా చేసుకున్న ఈ యొక్క అద్భుతమైన ప్రకృతి మాత ప్రసాదించే పానీయాన్ని పక్షవాతం వచ్చిన వ్యక్తికి ఉదయం ముఖము కడిగిన తర్వాత ఒక్కసారి, ఇది సేవించిన తర్వాత అరగంట కాస్త ఎండలో కూర్చోవాలి. ఇక సాయంత్రం ఏడు గంటలకే ఇచ్చేయాల. ఆ ఏడు గంటల లోపలే వాడికి ఆహారం పెట్టి శుభ్రంగా అరిగే ఆహారం పెట్టాలా. ఏడు గంటల తర్వాత ఎనిమిదికి లోపల మరొక్కసారి ఇంకొక డోసు ఇచ్చేయాల. ఇచ్చిన తర్వాత వీటికి ఎల్లిపాయ కారంతోనే ఆహారం పెట్టాల. ఎల్లిపాయ కారం అంటే ఈ మధ్య అందరికీ తెలుసు, ఒట్టి మిరపకాయలు లేదా మిరపకాయ పొడి, తెల్లవాయలు, తక్కువ ఉప్పు కారం తక్కువ ఉండాలి. ఎందుకంటే హై బీపీలో వీళ్ళకి పక్షపాతం వచ్చింది కాదు, ఉప్పు కారం తక్కువ ఉండాలి. ఈ ఎల్లిపాయ కారం అలా గోరువెచ్చని అన్నంలో కలుపుకొని కాస్త నెయ్యి వేసుకొని తినాలి. ఇది వాళ్ళు తీసుకునే ఆహారం పథ్యం. ఈ ప్రక్రియ పది రోజులు ఇలా చేసుకున్న పానీయం చూసారా?
ఇంతే. ఈ విధంగా చేసుకొని మీకు అర్థం కాకపోతే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. ఏ అర్ధరాత్రిలో కానీ వ్యాధి తీవ్రతను బట్టి మీరు ఎప్పుడన్నా ఫోన్ చేయొచ్చు. ఆషామాషిగా ఫోన్లు చేయకండి. మీకు అవసరం వచ్చినప్పుడే, వెరీ సీరియస్గా ఉన్నప్పుడు, గురుగారు మా మనిషికి పక్షవాతం వచ్చింది, ఎక్కడున్నారు, మేమేం చేయాలా, ఎక్కడికి రావాలా, నేను నీకు ఫోన్లో సమాధానం చెప్పగలను. ఎవరికి భయపడే అవసరము లేదు. ఈ ప్రకృతి మాత ప్రసాదించే ఈ అద్భుతమైన మూలికని మీరు వెతికి భద్రపరచుకోండి. ఇక రానున్న కాలాన్ని ఇవే. దేనికంటే మొబైల్ రేడియేషన్, ఏసీ రేడియేషన్, ఫ్రిడ్జ్లో ఉన్న రేడియేషన్, ఇక బ్రతుకంతా మన వైరస్లోనే ఉంటుంది. కాబట్టి ఈ మూలిక జాగ్రత్త సుమా. ఈ మూలిక ఎక్కడ లభిస్తే తెచ్చి మీరు తులసి చెట్టుతో ప్రకారంగా దీన్ని పెంచండి. స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది. మీకు ఏదైనా అవసరం అనిపిస్తే ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు. జై హింద్.